ప్రభుదాస్ అన్న వచ్చి ప్రార్థన చేసి మరి ఈ 2026 నూతన సంవత్సర calendar ను ప్రార్థన చేసి మరి ఓపెన్ చేయవలసిందిగా అన్నకు ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తాం.
ప్రేమ కలిగిన మా తండ్రి, జీవము గల దేవ, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తాము. మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, సంఘాన్ని మీరు దీవించి, ఆశీర్వదించి, బలపరుస్తున్నందుకు వందనాలు. ఆత్మీయంగా బలపరుస్తున్నందుకు వందనాలు. ఇదిగో ప్రభా, నూతన సంవత్సర క్యాలెండర్స్ మా మధ్యకు మీరు తీసుకొచ్చారు, మీకు వందనాలు. వీటిని మీ కొరకు ప్రతిష్ఠిస్తున్నాం. ప్రతి కుటుంబము ఈ క్యాలెండర్స్ని కలిగి ఉండి అందులో ఉన్న మీ వాక్యం ప్రభా, ఎన్నో విలువలతో కూడిన వాగ్దానాలు, ఆ వాగ్దానాలను మేము సొంతం చేసుకోవడానికి అనుదినము ఈ వాక్య భాగాలను చదువుకొని, ధ్యానించుకొని, వాటిని హృదయంలో భద్రపరుచుకొని ప్రభా, ఆ ప్రకారం నడుచుకోవడానికి నాకు మాకు సహాయం చేయగలరు. కీర్తనకారుడు అంటున్నాడు కదా, "నీ ఎదుట నేను పాపం చేయకుండునట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను" అన్నాడు. ఆ రీతిగా మీ వాక్యాన్ని మేము ఉంచుకోవడానికి కృప చూపమని యేసయ్య శక్తిగల నామంలో స్తుతించి ప్రార్థించి ఈ క్యాలెండర్స్ మీకు సమర్పించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.
స్తుతి, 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. స్తుతి, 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 ఆరాధన. హల్లెలూయా, హల్లెలూయా, ఆరాధన. ఆరాధన, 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 ఆరాధన. బలవంతుడా, జయశీలుడా, మృత్యుంజయుడా, నా జీవనదాత. బలవంతుడా.